కీర్తన గ్రంథం ఎనభై నాలుగో కీర్తన పదకొండు. శూరుడును కేడమునై ఉన్నాడు. మామూలుడు కదా ఆయన. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు ఏ మేలు ఏ మేలు చెయ్యక మానడు, చెయ్యక మానడు. కొద్ది రోజులు కష్టపడతావు, కొద్ది రోజులు పిచ్చోళ్ళలాగానే ఉంటావు, కొద్ది రోజులు వ్యర్థుడుగానే ఉంటావు, కొద్ది రోజులు పనికిరాని వాడుగానే ఉంటావు. దేవుడు మేలు చేస్తాడు ఖచ్చితంగా. ఎందుకంటే నీ కష్టములో, నీ బాధలో, నీ సమస్యలలో యథార్థతను వదలొద్దు. దేవుడు మేలు చేస్తాడు, దేవుడు మేలు చేస్తాడు, మేలు చేస్తాడు. పిల్లలు చచ్చిపోయారు, ఆస్తి పోయింది, భార్య అంటది యథార్థతను వదిలి సావరాదా అంటది. స్తోత్రం చెప్పాలి. ఇంకెందుకు మన బ్రతుకు? యథార్థత యథార్థాన్ని పట్టుకుంటావేంటి? నీతి నీతి అని పట్టుకుంటావేంటి? ఇంకేం మిగిలింది మనకి? పది మంది పిల్లలు చచ్చిపోయారు, ఉన్న ఆస్తి పోయింది, అడుక్కు తినే పరిస్థితి దిగజారిపోయాం, కడుపు నిండా అంత అన్నం తినడానికి కూడా గతి లేదు, ఆరోగ్యం పోయింది, పిల్లలు పోయారు, ఆస్తి పోయింది. ఇంకా నువ్వు ఏం పట్టుకుంటావు? యథార్థత ఎందుకు? అప్పుడు ఈయన అంటాడు, అమ్మాయి మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడొచ్చా? ఈ మాటలు ఎవరు మాట్లాడతారు? మూర్ఖులు ఎవరో మాట్లాడుకుంటారు. దేవుని చేత గుండెల మీద చేసుకొని చెప్పు, దేవుని చేత మనం మేలు అనుభవించలేదా? ఎన్ని మేలులు అనుభవించాం, ఈ కీడు అనుభవించుట తగదా? కీడుకు అప్పగించిన వాడు తిరిగి మేలు చేయడా? నేను చచ్చిపోయినా పర్వాలేదు, కానీ నా యథార్థమైన బ్రతుకును నేను విడిచిపెట్టలేను. యథార్థంగా బ్రతకడం అలవాటైంది, యథార్థంగా ప్రవర్తించడం అలవాటైంది. ఒక దుర్వ్యసనం, ఒక దుష్టత్వం ఎలా అలవాటైతో పోదో, ఒక దుష్టత్వం అలవాటైతే ఎలాగూ పోదో, ఒక త్రాగుడు అలవాటైతే ఎలా పోదో, ఒక పేకాట అలవాటైతే ఎలా పోదో, ఒక పరాయి స్త్రీకి అలవాటు పడినటువంటి వాడు ఎలా విడిచిపెట్టలేడో, ఒక పరాయి పురుషుడితో అలవాటు పడిన మనిషి ఎలా విడిచిపెట్టలేదో, ఆ పాపానికి ఎలా అలవాటు పడి బానిసయ్యారో, నేను యథార్థతకు అలవాటు పడిపోయాను, దాన్ని నేను విడిచిపెట్టలేను. యథార్థంగా బ్రతకడం, న్యాయంగా బ్రతకడం నాకు అలవాటైంది. ఏమన్నాడండి యోబు గారు? స్తోత్రం చెప్పాలి. నాకు ఇంకా మోసం చేయటం నా నాకు నా నాకు అది ఇంకా లేదు, అలవాటు తప్పింది.
బూతులు మాట్లాడడం అలవాటు తప్పింది, రావు. పాపిష్టి ఆలోచనలు చేయడం అలవాటు పోయింది. నేను ఇలా బ్రతకడం, నా జీవన శైలిని మార్చుకున్నాను.
మార్చుకున్నాను,
ఇలా బ్రతకడం నాకు అలవాటైంది.
నాకు అలవాటైంది.
ఇక మరలా నేను ఆ బ్రతుకు బ్రతకలేను. చావో బ్రతుకో దేవుళ్ళలోనే చచ్చిపోవడా చచ్చిపోతాను కానీ దేవుడు లేకుండా నేను బ్రతకలేను. దేవుని వాక్యం లేకుండా బ్రతకలేను నేను.
బ్రతకలేను నేను.
నాకు దేవుని వాక్యం అలవాటైంది, దేవుని ప్రజలతో సహవాసం అలవాటైంది, దేవునితో ఉన్న సహవాసం అలవాటైంది.
అలవాటు, సహవాసం అలవాటైంది, సహవాసం అలవాటు.
నువ్వేమో ఈ కష్ట నష్టాల్లో ఆస్తి ఈరోజు ఉండొచ్చు రేపు అవ్వచ్చు, శ్రమలు ఈరోజు ఉండొచ్చు రేపు అవ్వచ్చు, అసలైనటువంటి వాడిని అసలైన సహవాసాన్ని నన్ను విడిచిపెట్టుకోమంటే నేను బ్రతకలేను,
నేను బ్రతకలేను, నేను బ్రతకలేను,
ఉండలేనిక. నేను దానికి అలవాటు పడిపోయాను.
పడిపోయాను, పడిపోయాను.
ఒక మందోడిని మానేయమంటే మానేస్తాడాడు? ఒక చెడిపోయినోడిని మానేయమంటే మానేస్తాడా? నా భక్తిని విడిచిపెట్టి నేను బ్రతకలేను, నేను బ్రతకలేను.
నేను బ్రతకలేను.
నా భక్తిని, నా ప్రభుతో ఉన్న అలా ఆలోచన నేను విడిచిపెట్టి మానలేను, బ్రతకలేను, బ్రతకలేను.
నా ప్రభు అలా ఆలోచన మానలేను, మానలేను, బ్రతకలేను, బ్రతకలేను.
ఇది చెప్పగలిగిన మాట. నష్టం రాలేదా? నష్టం వచ్చింది. కష్టాల్లో లేడా? ఉన్నాడు. చూసే వాళ్ళకు కూడా ఈ దేవుడు ఏం దేవుడు అనిపిస్తుంది. ఏం విడిచిపెట్టమంటేనేమో విడిచిపెట్టడు. ఎందుక ఎందుక విడిచిపెట్టమంటే నేను ఇప్పుడు నేను చెప్పిన మాట చెప్పి ఉండొచ్చు. ఆయన నాకు ప్రభుత్వం నడవటం అలవాటైందయ్యా, ఆయన ప్రేమకి నేను బానిసనైపోయాను, అలవాటైపోయింది ఆయనతో నడవడం, ఆయన దగ్గర నేను బ్రతకడం, ఆయనతో మాట్లాడుకోవడం, ఆయనతో నా అడుగులు వేయడం, నా జర్నీ ఆయనతో సాగించడం నాకు అలవాటైపోయింది. ఇక నేను ఎను తిరగలేను. నీ కర్మ, నీ కర్మ, నీ బ్రతుకు అలా పోవాల్సిందే, నీ బతుకు అలా పోవాల్సిందేగా, పో, నిన్ను బాగు చేసేవాడు ఎవడు లేడు. నేను చెప్పాం విడిచిపెట్టమని, నువ్వు విడిచిపెట్టలా. కొద్ది రోజుల తర్వాత ఆ త్రోవను పోయేవారు, ఈ ఇల్లు ఎవరిదే? అబ్బో ఏంది అసలు ఈ ఊర్లోనే లేదుగా, యోబు గారిది. అయ్య బాబోయ్, ఈ ఆరు వేల గొర్రెలు ఎక్కడవే? ఏడు వేల పద్నాలుగు వేలు, ఏడు వేల గొర్రెలు అయితే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల గొర్రెలు ఎక్కడే?
ఈ ఐదు వందల జతల ఎద్దులు ఎక్కడే? ఈ మూడు వేల గాడిదలు ఎక్కడే? అయ్యో బాబోయ్, మూడు వేలు కాదు ఆరు వేలు గాడిదలు, ఆరు వేల ఒంటెలు ఎక్కడే? పెద్ద మందల మందలు ఎక్కడ? యోబు గారి అప్పుడు చుట్టాలందరూ వచ్చారంట. వచ్చి ఏడవాల్సింది ఎప్పుడు? అన్నయ్య నీకెన్ని కష్టాలు వచ్చినాయి అన్నయ్య, ఆ రోజుల్లో ఆ రోజుల్లో నీకెన్ని బాధలు వచ్చినాయి అన్నయ్య. ఏడవాల్సింది అప్పుడా ఇప్పుడా? పోయినప్పుడు ఏడవాలా, అన్నీ వచ్చిన తర్వాత ఏడవాలా? ఈ ఏడుపు ఏమి ఏడుపుది మీరు చెప్పండి? చీర పెట్టించుకునే ఏడుపు కదా ఈ ఏడుపు. అప్పుడు అన్నకు బాగలేనప్పుడు, అప్పుడు పిల్లలు చచ్చిపోయినప్పుడు, ఇల్లు వాకిళ్ళు పోయినప్పుడు, ఆస్తిపాస్తులు పోయినప్పుడు, అప్పుడు కదా అన్నయ్య నీకెన్ని కష్టాలు వచ్చినాయి అన్నయ్య, నా వంతు సహాయం నేను ఇస్తాను. నేను ఒక్క చెల్లెలు వచ్చిందా, ఒక అన్న వచ్చాడా, ఒక తమ్ముడు వచ్చాడా, ఒక బామరిది వచ్చాడా, ఒక మేనమామ వచ్చాడు? ఎవడు వచ్చాడు అక్కడికే? ఎవడు రాలా, దేవుడు మాత్రమే వచ్చాడు. ఆయన ఏమనుకొని ఉంటాడో, నాకు ఈ ఒకలమారి ఏడుపులన్నీ బాగానే తెలుసులే. ఏమి ఏడుపులు అంటారు? ఒకలమారి ఏడుపులన్నీ నాకు తెలుసులే, వచ్చిన పని చూసుకుని వెళ్ళండి, తినండి. ఏ అమ్మాయి ఆ ఏటను పోయి పెట్టు పెట్టు, రే మంచి భోజనం పెట్టండి, ముక్కుల్లో నుంచి వచ్చిందా పెట్టండి, ముక్కుల్లో నుంచి వచ్చి దగ్గితే పడాలా, ముక్కుల్లో నుంచి దగ్గితే అనగానే ముక్కుల్లో నుంచి రాలి పడాలా, పెట్టు. తింటా కూడా పెట్టుట్లా అమ్మ పెట్టుట్లో మిమ్మల్ని మించిన వాళ్ళు లేరని పెడ తింటాడు తింటారు. అర్థం కాలేదా? మనమైతే ఏం చేస్తాం? చెప్పాలు కడతాం వాకిట్లో. మేము కష్టాల్లో ఉన్నప్పుడు మా కొంపకి ఎవరో రాలేదు, ఇప్పుడు ఒక్కోది ఎట్టొచ్చిందో చూస్తా, ఆడి సంగతి తేలుస్తా. వదిన చిన్న వదిన కాదు, ఆ వదినేం వదినో, వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ముక్కుల్లో నుంచి వచ్చిందాక పెడతానే ఉంది. తిట్టిన వాళ్ళని పట్టించుకోని వాళ్ళని ఏమండి పెడతానే ఉంది. ఎందుకంటే దేవుడు ఆశీర్వదిస్తే, దేవుడు దీవిస్తే, దేవుడు మేలు చేస్తే ఎంత తిన్నా తరగదో తరగదో.
దేవుడు మేలు చేస్తే
స్తోత్రం చెప్పాలి. ఇంక ప్రజల పని ఏమిటంటే అసూయపడడం.
ప్రజల పని ఏమిటంటే నిన్ను ఆశీర్వదించిన రోజున, నిన్ను లేపిన రోజున ప్రజల పని, నీ బంధువుల పని నీ మీద అసూయపడడమే. నీ చీర గురించి ఒక సబ్జెక్టు తెలుసు, తెలుసుకో. నీ చీర గురించి ఒక సబ్జెక్టు, నీ ఇంట్లో ఉన్న వస్తువుల గురించి సబ్జెక్టులు. అర్థమవుతుందా? నువ్వు వేసుకొని వెళ్తున్న బైక్ గురించి ఒక సబ్జెక్టు. ఈ సబ్జెక్టులు మాట్లాడుకోవటమే తప్ప వీరెప్పటికీ పైకి రారు. ఎందుకంటే యథార్థంగా బ్రతికినటువంటి వాడిని ఏదో ఒక రోజును పైకి లేపుతాడు, మేలుతో తృప్తిపరుస్తాడు.